ఇంకా నేనైనా పడుకుంటాను ఏ టాబ్లెట్ అని వేసుకుని, ఒరేయ్ నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు ఇక్కడికి వెళ్ళు, నువ్వు ఇచ్చేయి, నువ్వు వచ్చేయి, నేను చూసుకుంటానని నాకు ధైర్యం చెప్పిన వ్యక్తి తోటగోపి. మేమంతా అన్నదమ్ములే ఉన్నాం. మా ఎలక్షన్ చేస్తే ఎదరోళ్ళు సింహస్వప్నం, మేము ముగ్గురం చేస్తే తోటగోపి, బొలిశెట్టి సీను, పైపోయిన రఘు అంటే త్రైమ్ అంటే ముగ్గురికి ఇప్పుడున్న కొట్టు సత్యనారాయణ కూడా ప్యాంటు తడిసిపోయింది వరకు. కాదు ఇప్పుడు మరి వయసు పెరిగింది కాబట్టి ఆడికి సరైన యాక్చువల్గా కొంచెం ఆరోగ్యం ఈ మధ్యన ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. ఆ భగవంతుడి దయ వల్ల నెక్స్ట్ నేను నెగ్గేటప్పటికి ఫస్ట్ మీటింగ్ ఆడితోనే మీ ఊళ్ళో పెట్టిస్తానని కూడా మీ ప్రమాణం చేస్తాను. ఎందుకంటే ఈరోజు మాటకి మాట సాయం, మనిషికి మనిషి సాయం. వయసు అయిపోయేటప్పటికి మాకు కూడా బాధ కలిగింది. ఆడు మాకంటే యాక్టివ్గా ఉండాలని నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే నా సమకాలికుడు, నా తమ్ముళ్ళు అంటాడు. యాక్చువల్గా నాకు అన్నదమ్ములు లేరు, మేమంతా అన్నదమ్ములే ఉన్నాం ముగ్గురు. అలాంటిది ఏంటంటే పరిస్థితుల రీత్యా వ్యాపారాలు దెబ్బతిని, లేకపోతే ఆరోగ్యం దెబ్బతినో, లేదా పార్టీల గురించో కొంత ఎడబాటు వచ్చినప్పుడు కూడా మా ఆఖరి సమయం వచ్చేటప్పుడు మేము అంతా కలిసి ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది నాకు. రాజకీయం కంటే కూడా మా బంధుత్వాన్ని, మా స్నేహాన్ని మళ్ళీ ఆ రాజకీయం ద్వారా నిలబెట్టిన భగవంతుడు నేను కృతజ్ఞత చెప్తున్నాను. మేము అది చూసాం, అంతేగాని మానవత్వం చూసాం, మనిషిలో స్నేహం చూసాం, కష్టం చూసాం, కన్నీళ్ళు చూసాం, పేదవాడు పడి బాధ చూసాం, తెలిసిన వ్యక్తులు మేము. మనిషి వెళ్తే మాట్లాడరు, మనిషి వెళ్తే పిచ్చ చూపులు చూస్తాడు, లేకపోతే నువ్వు జనసేన పార్టీ చేసి అవతల పొమ్మంటాడు, లేకపోతే జనసేన అంతా రౌడీలు, లేకపోతే బ్లేడ్ బ్యాచ్ అంటాడు, ఈడో పెద్ద గజ దొంగని ప్రజలు అనుకుంటలేదు ఈడు అనుకుంటాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే ఇంకా వచ్చి ఓటు అడిగితే సర్పంచులు ఎందుకు అనుకున్నారు? ఈ ఎంపీటీసీ గారు వచ్చాక ఎన్ని లక్షలు తెచ్చారు చెప్పండి ఒకసారి ఎంపీటీసీ గారు. మరి ఎందుకు ఆయన డబ్బులు ఖర్చు పెట్టి ఎంపీటీసీ అయ్యి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయని వస్తే ఆయన ఏం చేస్తారో చెప్పమనండి. ఎన్ని లక్షలు తెచ్చారు చెప్పండి ఒకసారి. 4 సంవత్సరాలు అయిపోయి ఉంటుంది. ఆయన ఒక రూపాయి కూడా తేకుండా ప్రజల్లో తిరిగితే మళ్ళీ ఆయన జీవితం ఏమవుద్ది? ఏం చేసావు నువ్వు అని అడుగుతారు. కానీ ఏం చేస్తానికి వీళ్ళిద్దరి చేతులు ఏం లేదు. వాళ్ళ ఆస్తులు ఏం పెట్టాలి మీ ఊరికి? సరిపో వాళ్ళ ఆస్తులు అమ్మినా సరిపో. ముఖ్యమంత్రి నేను, డిప్యూటీ సీఎం అనే వ్యక్తి ఏదన్నా ఆయన ఆదుకున్నాడా? మీ ఊరిని ఆదుకున్నాడా? మీరు వేసిన ఓట్లు వేసిన వ్యక్తులను ఆదుకున్నాడా? ఏ కుటుంబంలో ఎప్పుడైనా చూసాడా? తొంగు చూసాడా? ఎవడైనా కష్టం వస్తే వచ్చాడా? మమ్మల్ని బ్లేడ్ బ్యాచ్ అంటాడు బాడుకో. నా సొంత డబ్బులు, నా కష్టార్జితం నేను తీసుకొచ్చి పెట్టా. ఈ ఊర్లో కాదు ఏ ఊర్లో అడగండి వెళ్ళి. బొలిశెట్టి సీను వస్తే ఖాళీ చేతులతో ఎక్కడి నుంచి రాడు. వాళ్ళకి ఏదో చేయాలి. వెళ్ళి చూసి వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు, చేసి వచ్చేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఆ చేసి వచ్చే కూడా చచ్చిపోవాలని నేను అనుకున్నాను, చేసే చచ్చిపోవాలనుకున్నాను నేను. మీకు సేవ చేస్తూ చచ్చిపోవాలనుకున్నాను నేను. మీ సేవ చేసి దోసుకోవాలనుకుంటలేదు నేను.
అది నేను నేర్చుకుని మా నాన్న నాకు నేర్పింది. కష్టం నుంచి వచ్చాం. మా నాన్నగారు ఒక సాధారణ ఒక 4-5 ఎకరాల రైతు, ఒక ఆర్టీసీ డ్రైవర్ కొడుకుగా నేను చాలా కష్టాలు పడ్డాను. ముగ్గురు చెల్లెలు నాకు, వాళ్ళ పెళ్ళిళ్ళు చేస్తాక నానా అవస్థలు పడ్డాను. మాకు 40 సంవత్సరాల వయసు కష్టపడితేనే కానీ మేము కొనుక్కుంటా కార్లు, తింటా ఇల్లు లేవు. మేము ఒక 5 సంవత్సరాలు పందిరి పదవులు చేసి లక్షలు దోచుకోలేదు. ఆ కష్టాలను కూడా మీ కష్టంలో పెడుతున్నాను, నా కష్టాన్ని కూడా మీకు పెడుతున్నాను. ఎవరు వచ్చినా నేను కాదనుకుంటా ఆకలి తీర్చి పంపుతాను. అది మా నాన్న నాకు నేర్పాడు. మరి వాళ్ళు ఏం నేర్చుకున్నారో నాకు తెలియదు, కానీ మమ్మల్ని బ్లేడ్ బ్యాచ్ అంటావా నువ్వు? కష్టపడి సంపాదించిన డబ్బును 10 మంది పెడితే మమ్మల్ని బ్లేడ్ బ్యాచ్ అంటావా? కాబట్టి మళ్ళీ రౌడీలు అంట. ఎవరు రౌడీలు అండి? ఎవరన్నా మాట వినకపోతే పోలీసులు తీసుకెళ్ళి అరికాల మీద కొట్టించినట్టు రౌడీయా? ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే భోజనం పెట్టినట్టు రౌడీయా? చెప్పండి, ఎవరు రౌడీ? నేను ఎవరి దగ్గర రౌడీని చేసాం మేము? తోటగోపి ఎలక్షన్కి ఇదే స్లోగను.